హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఒక ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అనేది ఒకటి మంచి రెసిపీ చూపిస్తానండి. దీని పేరు క్యాబేజీ వడలు. దీనికోసం ఏం చేశానంటే క్యాబేజీని ఒక పెద్ద క్యాబేజీ ఉంటుంది కదండి, దానిలో 4 పార్ట్స్ తీసుకుంటే ఒక పార్ట్ అనమాట. అంటే పావు కేజీ కన్నా తక్కువ ఒక చిన్న ముక్క క్యాబేజీ తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ముక్కలు కాదు అనుకుంటే కనుక తురుముకొని కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ముక్కలుగా కట్ చేసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి, క్యాబేజీ తురుములాగా ఇట్లాగా. ఇప్పుడు దీనిలోకి ఒక 2 ఉల్లిపాయలను కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలానే కొంచెం అల్లం తురుము కూడా వేసుకుంటున్నాను. కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ క్యాబేజీ మిశ్రమానికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నానండి. క్యాబేజీలో కొంచెం అంటే ఎక్కువే పడుతుందిలేండి, మరి ఇది ఆకు కాబట్టి కొంచెం మళ్ళీ మనం పిండిలు కూడా వేసుకుంటాం కదా, దానికి సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. ఒక గరం మసాలా ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకున్నాను. కారం అనేది మనం తినే టేస్ట్ని బట్టి కారం కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. ఫస్ట్ ఇవి అంతా ఈ మసాలా అంతా ఈ క్యాబేజీకి పట్టేలాగా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనకి వాటర్ ఏమి పోయకూడదు, ఎందుకంటే క్యాబేజీలోని వాటర్ ఉంటుందన్నమాట. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల బియ్యపిండి వేసుకుంటున్నాను. అలానే ఒక 2 స్పూన్ల శనగపిండి కూడా వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు శనగపిండి కూడా వేసుకుంటున్నాను. ఇంకా దీనిలో వాటర్ ఏమి పోయకుండా ఈ పిండి వేసాం కదండి, ఈ పిండికి తగ్గట్టుగా ఆ క్యాబేజీలోని వాటర్ ఉంటుంది, ఆ దాంతోనే కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అంటే వేయకూడదండి. ఒకవేళ మీకు కనుక అది ఇంకా తడి తడిగా ఎక్కువ ఉందనుకోండి, క్యాబేజీలోంచి వాటర్ ఎక్కువ వచ్చేసేసాయి అనుకోండి, ఇంకొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు. అంటే మనకి వడలు వేసుకోవడానికి షేప్కి ఎలా గట్టిగా ముద్ద అవుతుందో అలా వేసుకోవాలండి. ఇట్లాగా చూడండి, అలా చూపిస్తున్నాను కదా, అట్లా ముద్ద అయ్యేలాగా మనం చూసుకోవాలి. లేదు పలచనైందనుకోండి, ఇంకొంచెం పిండి వేసుకొని మళ్ళీ ఇంకొంచెం ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. జీలకర్ర కూడా వేసి కలిపేసేసుకుంటున్నాను. ఇప్పుడు బాండీ పెట్టుకొని స్టవ్ పైన దానిలో ఆయిల్, డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అవ్వాలి.
ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి. ఒక పాలిథిన్ కవర్ కానీ లేదంటే అరిటాకు కానీ ఏదైనా ఉంటే తీసుకొని దానిపైన కొంచెం నెయ్యి కానీ లేదంటే నూనె కానీ రాసేసుకొని ముందుగా చేసుకున్న ఈ క్యాబేజీ మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని వడల్లా ఒత్తుకోవాలండి. చూడండి ఎలా చూపిస్తున్నానో అట్లా ఒత్తుకోవాలి. ఇంక ఈ లోపల మనకి ఆయిల్ కూడా కాలిపోయింది కదా. ఇప్పుడు ఈ వడల్ని వేసుకొని సిమ్లో కాల్చుకోవాలి. ఎందుకంటే లోపల కూడా మనం వేసినవన్నీ పచ్చివే కాబట్టి ఐటమ్స్ సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే ఎర్రగా కాల్చుకోవాలండి. అప్పుడు లోపల దాకా కూడా ఉడుకుతుంది, అదంతా వేగుతుంది కూడాను. ఇట్లా ఒక్కొక్కటి వేసుకొని నిదానంగా కాల్చుకోవాలండి ఇవి. ఈ స్నాక్ ఐటెం అనేది చాలా బాగుంటుందండి. దీనిలో వేసినవన్నీ వెజిటేబుల్స్ ఐటమ్సే కాబట్టి చాలా మంచిది. ఈవినింగ్ పూట పిల్లలకి పెట్టండి చాలా. అలానే బాక్స్లో పెట్టుకెళ్ళినా కానీ పిల్లలకి చక్కగా తింటారండి ఇవి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు ఇవి. దీనిలోకి మనకి టమాటా సాస్తో తింటే చాలా బాగుంటుందండి. ఇట్లాగా అన్ని వడలన్నీ వేసుకోవాలండి మొత్తము. ఒకవేళ కనుక ఇప్పుడు మీరు వేసేటప్పుడు ఏదన్నా అవి పక్కకి పడిపోతున్నాయి అని అనుకోండి, దానిలో కొంచెం పిండి కలుపుకొని మళ్ళీ చేసుకుంటే సరిపోయిద్దండి. ఇలాగ గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకొని ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. ఇలానే అన్ని వడలు కూడా వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే క్యాబేజీ వడలు అనేవి రెడీ అయిపోయినాయండి. వీటిని టమాటా సాస్తో తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది. మీకు కనుక ఒకసారి మీరు కూడా ఈ వంటకం ట్రై చేసి చూడండి. ఈ వంటకం నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.